ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండము మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఈ నేల నీకై ముండ్ల తుప్పలను గచ్చ పొదలను మొలిపింతును. నీవు పొలములోని పంటతో పొట్ట నింపుకొందువు. నీవు పుట్టిన మట్టిలో మరలా కలిసిపోవు వరకు నీవు నొసటి చెమటోడ్చి పొట్టకూడు సంపాదించుకొందువు. దేవుడి వాక్యాన్ని దీవించుగాక. ప్రార్థించుకుందాం. ఏసయ్యా, నీవు కలిగించిన నేలపై నేను శ్రమించి జీవనం కొనసాగించుచున్నాను. నోటి చెమటతో తిండి సంపాదించాలన్న ఈ లోకయాత్రలో నిన్నే ఆధారంగా గ్రహించుటకు నాకు జ్ఞానం దయచేయుము. ఈ జీవితం శాశ్వతం కాదని, చివరికి నీ మట్టిలో కలిసిపోవాల్సిన వాళ్ళమని తెలుసుకొనుటకు నీ ఆత్మ జ్ఞానాన్ని నాలో నింపుము. ఈ శ్రమల మధ్యలో నీవు ఇచ్చిన ఆత్మీయ జీవితం గురించి మర్చిపోకుండా నిన్నే ఆశ్రయించు హృదయాన్ని మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.